మీరు ఎక్కడైనా పునాదులతో ఆగిపోయిన ఇల్లు చూడండి, అక్కడ ఏముంటుందో మీరు చూస్తే లోపలికి వెళ్ళి పిచ్చి మొక్కలు, గడ్డి మొలుస్తాయండి. అలాగే మూలాంశాలతో నువ్వు ఆగిపోతున్నప్పుడు చేదైన వేరు నీలో మొలుస్తుంది. చేదైన వేరు నీలో మొలిచినప్పుడు ఏశావు వంటి వాడవు కావచ్చు, భ్రష్టత్వానికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి నాకు ఎదుగుదల అవసరం లేదు, నేను ఇలాగే ఉంటానంటే, స్టాగ్నేషన్ గా నేను ఉంటానంటే నీకు తెలియకుండానే నీలో చేదు మొక్కలు మొలుస్తాయి. ఎందుకంటే నీలో నిర్మాణం లేదు. నిర్మాణం ఉంటే ప్రభు వచ్చేవారు. ప్రభు వస్తే నీవు సంపూర్ణత చెందుతూ ఉంటావు, నూతన పరచబడుతూ ఉంటావు, దేవుని ఆత్మ చేత నడిపించబడుతూ ఉంటావు. కానీ నువ్వు పునాదులతో ఆగిపోయావు గనుక ఆగిపోయిన పునాదులలో గడ్డి, వేరు, చిగురు ఏది పెడితే అది మొలుస్తుంది. అలా చేదైన వేరు ఒకటి మొలవచ్చు. అలా ఏశావులో మొలిస్తేనే జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు, వ్యభిచారి అని అతని గురించి రాయబడింది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు నీకు సహాయం చేస్తున్నారు ఎదగడానికి. ఆయన ఏ రంగములో నేను ఎదగాలని ఆశపడ్డారో ఆ రంగములో నువ్వు ఎదుగు, అప్పుడు నువ్వు అభివృద్ధి చెందుతావు, సంపూర్ణం చెందుతావు. యుద్ధం చేసేవాడే గొప్పవాడు కాదు, యుద్ధ సామాను దగ్గర కాపలా కాసేవాడు కూడా అంతే గొప్పవాడు. బయటికి వెళ్ళి సంపాదించుకొచ్చే పురుషుడే గొప్పవాడు కాదు, ఇంట్లో ఉండి అన్ని మేనేజ్ చేసే స్త్రీ కూడా గొప్పదే. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనము అన్ని విషయాల్లో ఎదగవలసిన వారమై ఉన్నాం. మాకు ఇది తెలుసు అని మీరు ఆగిపోవద్దు, ఇంకా తెలుసుకోండి, తెలుసుకోవాల్సింది చాలా ఉంది. మేము లోబడుతున్నామని ఆగిపోవద్దు, ఇంకా నువ్వు లోబడవలసిన ఏరియాలు చాలా ఉన్నాయి. నాలో ఏమీ బలహీనత లేదు అనుకోవద్దు, నీలో ఉన్నవన్నీ బలహీనతలే. వాటన్నిటి నుంచి విడుదల పొందులాగున మనము సాగిపోవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభు యొక్క సర్వాధికారమును మనం ఒప్పుకుంటూ మందులుగా ఉండకుండా విశ్వాసము చేత, ఓర్పు చేత దేవుడు మనకిచ్చిన వాగ్దానములను స్వతంత్రించుకునే ఆ మంచి నిరీక్షణ కలిగి మనం కొనసాగాలని దేవుని వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తున్నాను.